ఎప్పుడు వస్తుంది snow, ఎప్పుడు వస్తుంది snow అని మినిమం అంటే పది సార్లు పైన అనుకున్నాను. మొత్తానికి అయితే snow వచ్చింది.
ఇక్కడ చూస్తున్నారు కదా, స్విఫ్ట్ డిజైర్ కారు మంచు పడిపోయింది. పాపం పైకి ఎక్కలేక వెనక్కి వెనక్కి జారుకుంటూ వెళ్తుంది.
ఎంత ఫ్లఫీ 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 snow ఆ లైఫ్ లో. భయ్యా పేరు వచ్చేసి అక్షయ్ డోగ్రా, భయ్యా పేరు వచ్చేసి విక్కీ డోగ్రా. సో ఇదే అనమాట వాళ్ళ షాపు.
వెళ్తుంటే డీప్ టర్నింగ్ లో ఈ లారీ సడన్ గా ఎదురుగా వచ్చింది. ఆయన సడన్ గా బ్రేక్ వేయడానికి ట్రై చేశాడు. ముందరగాలను స్కిడ్ అయిపోయి లారీ మన సైడ్ కు రావడం మీరు గమనించవచ్చు.
ఏదో జన్మలో పుణ్యం చేసుకోవడం వల్ల బతికి బట్ట కట్టాము. ఎందుకంటే మంచులో వస్తున్నప్పుడు మన వెహికల్ చూస్తున్నారా, ఇలాగా లెఫ్ట్కి వెళ్ళేసి ఒక చిన్న గుంతలో పడిపోయింది. కానీ రెండోసారి మాత్రము లెఫ్ట్కి వెళ్ళేసి ఒక పెద్ద లోయలో పడిపోయింది. మన బండి అవుట్ ఆఫ్ కంట్రోల్ అయింది. ఏం జరిగిందో చెప్తాను చూడండి. జుట్టంతా చండాలంగా ఉంది, తిట్టుకోబాకండి. ఎందుకంటే అసలు ఈ ఈ రోజు వీడియో చేద్దామనే ప్లానే లేదు. సో ఉన్నట్టుండి సడన్గా మేము ఉంటున్న హౌస్ ఓనర్ వచ్చేసి మంచు పడతా ఉంది చూద్దాం రండి అని చెప్పాడు. సో నేనైతే చెప్పులు కూడా షూలు కూడా వేసుకోలేదు. చూస్తున్నారా, జస్ట్ చెప్పులు వేసుకొని ఉన్నా, పరిగెత్తుకుంటూ వెళ్తా ఉన్నా మంచు పడుతుంది అనేసి. సో అక్కడ కొండపైన మంచు పడతా ఉంది, ఫ్రెష్ snow అనమాట. సో ఎంతో ఎగ్జైటింగ్ ఉంది. సో విషయం ఏంటంటే ఆ కొండపైన పడే మంచు వచ్చేసి గాలి పెడితే కిందికి కూడా వస్తుంది. సో అక్కడ కనిపిస్తుంది కదా పొగ మంచు లాగా, అది పొగ మంచు కాదు, మేఘాలు కాదు, అది మంచు. సో మ్యాటర్ ఏంటంటే కొండపైన మంచు పడతా ఉంది ఆల్రెడీ. ఇప్పుడు ఏమన్నా గాలి పెట్టిందంటే ఆ మంచు వచ్చేసి ఇక్కడ కూడా పడుతుంది. అయ్యా కైసే ఆరా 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 కామ్ చల్ రా అచ్చా.
ఇక్కడున్న లోకల్స్ని అడిగాను మంచు ఇక్కడికి వస్తుందా అనేసి. వాళ్ళు వచ్చేసి ఇక్కడ దాకా వచ్చేంత వరకు ఎందుకు వెయిట్ చేస్తావు, ఇక్కడ కొండ ఒకటి ఉంది guldanda అనేసి, అక్కడికి వెళ్ళు, ఇప్పుడు అక్కడ ప్రస్తుతం పడతా ఉంది మంచు అని చెప్పారు. సో అక్కడికి వెళ్ళడానికే బయలుదేరుతా ఉన్నాం. guldanda అనే కొండ మేమున్న bhaderwah దగ్గర నుంచి దాదాపు ముప్పై కిలోమీటర్లు ఉంటది. కానీ మేము bhaderwah దాటి పది కిలోమీటర్లు వెళ్ళామో లేదో మంచు అయితే పడ్డం మాకు స్టార్ట్ అయింది. మంచు ఇక్కడ కనిపిస్తా ఉంది, మీరు కూడా చూస్తా ఉన్నారు కదా వీడియోలో. సో ఇంకా పైకి వెళ్ళే కొద్దీ ఎక్కువ మంచు పడుతుందంట, అక్కడికి వెళ్ళేసి అది కూడా చూద్దాం.
All together learning about our history. Love and Kindness, we don't need a family.
నేను నా Mahindra Thar వంద రోజుల అఖండ భారత యాత్ర చేస్తున్నాను. ముప్పై వేల కిలోమీటర్లు, ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఆరు కేంద్రపాలిత ప్రాంతాలని డైలీ వీడియోస్ చేస్తూ మీకు చూపించబోతున్నాను.
Together in season, it's true for
నేను already ఎనిమిది వేల కిలోమీటర్లు పది రాష్ట్రాలను దాటుకుంటూ లే లడఖ్, Jammu Kashmir, శ్రీనగర్, పాకిస్తాన్ బార్డర్ లాంటి ప్లేస్ని చాలా చూపించాను. ఇందులో చాలా ప్లేసెస్ని ఏ telugu YouTuber ఇప్పటిదాకా కవర్ చేయలేదు.
Oh, I wish that
ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి నా ఛానల్కి వెళ్ళి మిగిలిన వీడియోస్ని కూడా చూడండి.
Christmas time on its way up.
ఖచ్చితంగా ఆ వీడియోస్ మీకు నచ్చుతాయి.
They may come and go.
తప్పకుండా మీ సబ్స్క్రైబ్ని నాకు ఇచ్చేసి నన్ను ఐదు వందల సబ్స్క్రైబర్స్కి రీచ్ అయ్యేలాగా చూడండి.
Let me tell you this much one thing I know. There will never be an
ఇక్కడ చూస్తున్నారు కదా, స్విఫ్ట్ డిజైర్ కారు మంచు పడిపోయింది. పాపం పైకి ఎక్కలేక వెనక్కి వెనక్కి జారుకుంటూ వెళ్తుంది. వెనకలో వచ్చేసి నా కారు ఉంది. సో జస్ట్ కొంచెంలో మిస్ అయిపోయింది. తర్వాత నేను అనుకున్నాను మన కారు ఎక్కుతుందా లేదా అనేసి. సో అందుకు ఎందుకులే రిస్క్ తీసుకోవడం అనేసి నేనైతే ఫోర్ బై ఫోర్లో పెట్టాను. మనది ఫోర్ బై ఫోర్ వెహికల్ కదా. మన కారు అయితే అవలీలగా ఎక్కేసింది. నా కాన్ఫిడెన్స్ అయితే రెట్టింపు అయింది. మన కారు చాలా ఈజీగా ఎక్కడం వల్ల నేనేమనుకున్నానంటే అసలు మనకు తిరుగులేదు ఇంకా మన డ్రైవింగ్ స్కిల్స్కి అనేసి రఫ్ రఫ్ అని పైకి వెళ్ళాము. కొండ పైకి వెళ్ళేంత వరకు అక్కడక్కడ కూడా చాలా చోట్ల మంచు ఉండింది, ఎక్కడ ఏ ప్రాబ్లం లేదు. కానీ నాకు అప్పుడు తెలియని విషయం ఏంటంటే మేము తిరిగి వచ్చేటప్పుడు ఈ మంచు అనేది చాలా స్కిడ్డింగ్ అవుతుంది. అలాగా అయ్యేసి మాకు రెండు సార్లు నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ అయింది. అది కూడా నేను వీడియో మీకు వీడియోలో చివరిలో చూపించబోతున్నాను.
Christmas time on its way again.
వెళ్తుంటే డీప్ టర్నింగ్లో ఈ లారీ సడన్గా ఎదురుగా వచ్చింది. ఆయన సడన్గా బ్రేక్ వేయడానికి ట్రై చేశాడు. ముందరగాలను స్కిడ్ అయిపోయి లారీ మన సైడ్కు రావడం మీరు గమనించవచ్చు. సో ఇదైతే పెద్ద డేంజర్ ఏం కాదు, ఎందుకంటే ఆయన లారీ డ్రైవరు క్లేవర్గా తప్పించాడు. సో ఇక్కడైతే ఎవరికి ఏం కాలేదు, బచావ్ అయిపోయాం.
It's funny now I see it crystal clear. I'm sure that it must be this time of the year. There will never be another one. Me and you in the midnight sun. It's funny now I see it crystal clear. I'm sure that it must be this time of the year. Baby, just take my hand. Yeah, Christmas time is here again. No more worries and no more fears.
First time snow.
This time of year, there will never be another
ఏ ఎప్పుడు వస్తుంది snow, ఎప్పుడు వస్తుంది snow అని minimum అంటే పది సార్లు పైన అనుకున్నాను.
me and you.
మొత్తానికి అయితే snow వచ్చింది.
Midnight sun.
మొత్తానికి అయితే snow వచ్చింది మొత్తం. సో ఇక్కడ భయ్యా ఫ్యామిలీ వచ్చాము. ఇక్కడ చూసారంటే ఫ్రెష్ snow అన్నమాట. ఎంత ప్లఫీగా ఉందంటే చూడండి, చూపిస్తాను ఇలాగ. అసలు ఎంత ప్లఫీ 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 snow. ఆ లైఫ్లో చాలా రోజుల తర్వాత మళ్ళీ ఫస్ట్ టైం చూస్తా ఉన్నాను. సిక్స్ ఇయర్స్ బ్యాక్ మనము లద్దాఖ్ వెళ్ళినప్పుడు కార్దుంగ్లా దగ్గర, నేను మా అన్న లద్దాఖ్లో కార్దుంగ్లా దగ్గర ఉన్నప్పుడు మాకైతే snow కనిపించింది. దాని తర్వాత అది లైవ్ snow కనిపించింది. సో దాని తర్వాత ఇదే ఫస్ట్ టైం మన వెహికల్ అయితే అక్కడ పార్క్ చేస్తున్నాం, చూపిస్తాను చూడండి. సో మన వెహికల్ అయితే అక్కడ పార్క్ చేస్తున్నాము. సో ఇక్కడ ముందరికి వెళ్ళేసి కొద్దిసేపు snow తో గేమ్స్ ఆడుకుందాం.
ఇలాగ జారుతూ జారుతూ చాలా మంది అయితే కింద పడ్డారు. జారిన ప్రతి ఒక్కరు పడ్డారు చెప్పాలంటే. ఇలా జారుడు చూసి నేను కూడా జారాలనిపించింది, నేను కూడా ట్రై చేశాను, నేను కూడా కింద పడ్డాను. అవన్నీ మీకు ముందు కనిపిస్తాయి ముందు సీన్స్ లో.
హ్యాపీ ఐసా ఐసా వచ్చేసింది మొత్తానికి. ఇప్పుడు వీళ్ళకి కొన్ని సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది ఇలా జారడం. మనకైతే అసలు ఎక్స్పీరియన్స్ లేదు. ప్రయోగాలు చేసి నడ్డిరిగింది అనుకో, డ్రైవింగ్ చేస్తే కూడా ఎవరు లేరు, సోలో డ్రైవరు. సో అందుకు మీకోసం కష్టపడి చూపిస్తాను చూడండి ఇప్పుడు. ఆ, కొంచెం ట్రై చేస్తున్నాను. ఆ, అట్లుంటది పరిస్థితి, ప్రయోగాలు చేయకూడదు అనేది.
అసలు మంచు చూపించాలి మంచు చూపించాలనేసి ఎన్ని రోజుల నుంచి అనుకుంటా ఉన్నా. లే లద్దాఖ్లో మనకి మంచు దొరకలేదు, కార్దుంగ్లాలో కూడా మంచు ఉండింది, కానీ ఈ ఫ్రెష్గా పడే మంచు అయితే అస్సలు లేదు, కొంచెం గడ్డగట్టుకుని పోయింది. ఉమ్లింగ్లాలో కూడా మంచు గడ్డగట్టుకునే పోయింది. ఈ ప్లేస్ పేరు వచ్చేసి గుల్డండా అనమాట. నాలాగా జారి పడకూడదంటే మీరేం చేయాలంటే చూపిస్తాను చూడండి. సో మీరు చేయాల్సిందంతా ఇలాగా ఆల్రెడీ అణిగిపోయిన snow మీద నడవకోకుండా ఇలాగా ఫ్రెష్ snow ఉంటుంది, మనం కాలు పెట్టామంటే ఇలాగా డౌన్కి వెళ్తూ ఉంటుంది అనమాట. చూసారా, నేను అడుగు పెట్టాను, ఆ ఆస్తర పడింది కదా. సో ఇటువంటి snow పైన మీరు నడిచారంటే మీకైతే జారదు. ఆల్రెడీ వేరే వాళ్ళు నడిచినా అణిగిపోయిన snow మీద నడిచినా కానీ, లేదంటే సో ఇలాగా చూపిస్తాను చూడండి, ఇలాగా కార్లు వెళ్ళినాయి కదా, టైర్లు టైర్ మార్కులు కనిపిస్తా ఉన్నాయి కదా. సో ఇటువంటి snow పైన నడిచినా కానీ జారిపడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో ఒకసారి విజువల్స్ అంతా చూపిస్తాను, చూసేయండి. ఎంత హ్యాపీగా ఉందంటే దిల్ ఖుష్ అయిపోయింది. ఎందుకంటే snow చూడకుండానే ఈ Kashmir వదిలిపెట్టి వెళ్తానేమో అనేసి నాకైతే డౌట్గా ఉండే, కానీ snow పడుతుందనేసి నేను నేను యాక్చువల్గా ఈరోజు వీడియో రికార్డ్ చేయాలనేసి ప్లాన్లోనే లేదు. నేను రూమ్లో కూర్చునేసి వీడియోస్ ఎడిటింగ్ చేస్తా ఉన్నాను. సో భయ్య పరిగెత్తుకుంటూ వచ్చాడు, మన హౌస్ ఓనర్ యాసిర్ భయ్య, చూశారు కదా. సో యాసిర్ భయ్య పరిగెత్తుకుంటూ వచ్చేసి snow వస్తుంది, బరఫారాయే, నికలో నికలో అనేసి నాతో చెప్పాడు. నేను వచ్చేసి పరిగెత్తుకుంటే బయటికి వస్తే చిన్న చిన్న తుంపర్లు పడతా ఉన్నాయి. సో నేను అదేంటబ్బా చిన్న చిన్న తుంపర్లు పడతా ఉన్నాయి, ఎక్కువ snow లేదే అనుకున్నా. సో అప్పుడు భయ్య ఏం చెప్పాడంటే, ఈ కొండపైకి గుల్డండా కొండపైకి వెళ్ళామంటే మంచు ఖచ్చితంగా పడతా ఉంది అనేసి అక్కడ నుంచి చూపించాడు. కనిపిస్తుంది ఈ కొండ ఊర్లో నుంచి లైట్ గా అయితే ఇప్పుడు కూడా పడతా ఉంది. సో కానీ వీడియోలో కనిపించేంత పెద్ద సైజు అయితే కాదు, చిన్న చిన్న సైజు పడతా ఉన్నాయి అనమాట. సో మళ్ళీ తిరిగి మాట్లాడుకుంటా పైకి తీసుకెళ్ళి మీకు అంతా చూపించాను కదా. సో ఇది మన కారు. సో రోడ్డుకి అడ్డంగా పెట్టి ఫోటోలు దిగాము. ఈ కారు లాగా పెట్టేసి దాదాపు పదహైదు నిమిషాలు అవుతా ఉంది. సో ఎందుకంటే ఈ రోడ్లో ఏ వెహికల్స్ తిరగవు, ఇది ఇది అంత టూరిస్ట్ ప్లేస్ కాదు. సో ఇక్కడికి వచ్చారంటే రోడ్డు మొత్తం మీకే, ప్లేస్ మొత్తం మీకే ఉంటది. ఇక్కడ వచ్చేసి ఆల్టిట్యూడ్ చూడండి ఎంత ఉందో, అంటే హైట్ హైట్ ఎంత ఉందో చూసారా, తొమ్మిది వేల ఐదు వందల యాభై ఐదు అడుగులు ఉందన్నమాట హైట్. సో ఇక్కడ బోర్డు అంతా పెట్టారు. ఈ ప్లేస్ పేరు <laughs> చెప్పలేదు కదా, ఈ ప్లేస్ పేరు గుల్డండా, ఇందాక చెప్పాను కదా అదే అనమాట. సో ఇక్కడ అంతా బోర్డు పెట్టారు. కింద పడి చేస్తా ఉంటే రాయి వచ్చేసి కాలు కింద పడింది, జస్ట్ మిస్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఒక టీ షాప్ ఉంది. ఆ టీ షాప్ లో ఇద్దరు ఉన్నారనమాట. వాళ్ళు నైట్ కూడా ఇక్కడే ఉంటారంట. వాళ్ళు ఎక్కడ నైట్ పడుకుంటారని అడిగాను. ఆ టీ షాప్ వచ్చేసి చూపిస్తాను చూడండి. సో అక్కడ ఉందన్నమాట ఒక వెహికల్ టీ షాప్ పెట్టుకొని ఉన్నారు. దగ్గరికి పోయి కూడా చూపిస్తాను. సో వాళ్ళు రాత్రి ఎక్కడ పడుకుంటారంటే ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి కదా, ఆల్మోస్ట్ బుడుకొని పోయా చూడండి మంచులో. సో ఈ ఇండ్లు, ఇదొక ఇండ్లు అనమాట, మట్టితో కట్టిన ఇండ్లు.
ఇక్కడ వచ్చేసి మట్టితో కట్టిన ఇండ్లే నడుస్తాయి. ఎందుకంటే మనము ఇటుకలు, సిమెంటు, కాంక్రీట్తో కట్టిన ఇండ్లు అయితే ఫుల్ చలి ఉంటుందంట. పైన కూడా వీళ్ళు ఆర్సీ వేసుకోరు, చెక్కతో వేసి ఉంటారు అన్నమాట. చెక్కతో చెక్క స్తంభాల్లాగా పెట్టేసి దానిపైన వచ్చేసి మట్టి, దాని తర్వాత తడికలు అవి వేసి ఇట్లా కడతారు. సో అందుకు అవైతేనే వెచ్చగా ఉంటాయంట. అక్కడ చూ కనిపిస్తుంది కదా ఇది, అది అక్కడ. ఇందాక మేము టీ తాగానని చెప్పాను కదా, సో టీ తాగింది వచ్చేసి ఈ షాప్లోనే. సో భయ్యా వాళ్ళు ఇద్దరు మాత్రమే ఇక్కడ ఉంటారంట. సో ఇది షాపు. భయ్యా ఆప్కా నామ్ క్యా హై? అక్షయ్ అక్షయ్ డోగ్రా.
डोगरा।
ఆప్కా భయ్యా?
विक्की डोगरा।
విక్కీ డోగ్రా. సో భయ్యా పేరు వచ్చేసి అక్షయ్ డోగ్రా, భయ్యా పేరు వచ్చేసి విక్కీ డోగ్రా. సో ఇదే అనమాట వాళ్ళ షాపు. టీ, సమోసా, మోమోస్ అన్నీ ఉంటాయి. సో రాత్రి ఎక్కడ పడుకుంటారంటే చూపించాడు అక్కడ. సో అక్కడ ఇల్లు ఉంది కదా, ఆ ఇంట్లో పడుకుంటారంట. నేను వచ్చి అడిగాను, పైన అంతా అడవిలాగా ఉంది కదా, సో రాత్రి మీకు అనిమల్స్ ఏమన్నా వస్తాయని అడిగాను నేను. సో అనిమల్స్ వస్తాయంట. ఏమొస్తాయంటే బాలు ఆయగా అన్నాడు. బాలు అంటే ఏంది, ఎలుగుబంటి అనమాట. సో కానీ వీళ్ళు లోపల డోర్లు వేసుకొని పడుకుంటారు, కిటికీల్లోంచి చూస్తారంట. సో సేఫే. వీళ్ళ దగ్గర వెపన్స్ అవి ఇవి కూడా ఉంటాయి. భయ్యా వెపన్స్ హై ఆప్కే పాస్? కోయి నహీ.
कुल्हाड़ी वगैरह।
ఏ వాళ్ళ కడ్డీ కడ్డీ నహీ, కులాడి క్యా?
कुल्हाड़ी, कुल्हाड़ी, लकड़ी शकड़ी।
ఆహా, సో వెపన్స్ ఏం లేవంట. సో చెక్కతో చేసిన చెక్క కట్టెలు ఉంటాయంట, దాంతో వెళ్ళేసి వాళ్ళు దానిపైన అటాక్ చేస్తారంట ఒకవేళ ఏమన్నా వస్తే. సో అలాగుంది పరిస్థితి. ఇప్పుడు వచ్చేసి నేనైతే పైకి వెళ్తా ఉన్నాను. ఇందాక భయ్యా వాళ్ళు పడుకునే ప్లేస్ అని చెప్పాను కదా, సో అక్కడికైతే వెళ్తా ఉన్నాను. వెళ్ళడానికి దారిదనమాట. స్లిప్పరీగా ఉంటుంది. ఇటువంటి పైకి ఎటువంటి పైకి ఎక్కేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఎక్కాలి, లేదంటే జారినామంటే నడుములు డుమక్ అంటాయి. దాని తర్వాత కుయ్యో మొర్రో అన్నా కానీ ఇక్కడ పట్టించుకునే దిక్కు కూడా ఉండదు. అవి మేము ఐదు మంది వచ్చాము. యాసిర్ భయ్య, యాసిర్ భయ్య వాళ్ళ తమ్ముడు, తర్వాత అయేషా, నేను, ఇంకొక భయ్య, ఆయన వచ్చేసి వస్తుంది అనమాట. ఆయన్ని కూడా మీకు పరిచయం చేస్తాను. సో ఇక్కడ టీ షాప్లో పనిచేస్తా ఉన్నారు కదా ఇద్దరు, వాళ్ళు ఉండే ఇండ్లు ఇదనమాట. ఇది వాళ్ళు ఉండే ఇండ్లు. సో ఇలాగ మట్టితో చేసి ఉంటుంది మొత్తము. చెప్పాను కదా పైన అంతా చెక్కలతో వేసి ఉంటారు అనేసి. సో ఇలా చెక్క దూలాలు వేసేసి దానిపైన చెక్కలు వేసేసి దానిపైన మట్టి వేస్తారు. ఇవైతేనే ఇక్కడ చలికి తట్టుకునేకి అవుతాయంట. సో ఇక్కడ గ్రిల్ కూడా ఉంది. సో టూరిస్టులు ఎక్కువ వచ్చినప్పుడు దీనిపైన బార్బెక్యూ కూడా చేస్తారంట. వీళ్ళకి వచ్చేసి డోర్లు గిర్లు కూడా ఏం లేవు. సో చూసారా, లోపలైతే ఇలాగ ఉంటుంది పడుకోనికి. లోపల పై లైటింగ్ పెద్దగా లేదు. సో డోర్లు కూడా లేవు అనమాట. ఇది అడ్డం వేసుకునేసి పడుకుంటారు అంతే. నేను అడిగాను మేము కూడా పడుకోవచ్చు అనేసి. భయ్య ఏం చెప్పాడంటే ఏం పర్లేదు వచ్చేసేయండి, మీకు రాత్రి ఫుడ్ ఫ్రీగా పెడతాను, తెల్లారితే ఫుడ్ కూడా ఫ్రీగా పెడతాను. అంటే ఏం చేస్తావు భయ్య అంటే మేము ఏదో వండుకుంటే అది కూడా మీకు పెడతాను, ఏం దిగులు పడొద్దు, మాతో పాటు ఇంకొక ముగ్గురు ఉండేకైతే ఛాన్స్ ఉంటుంది ఇక్కడ, అంతకంటే ఎక్కువ మంది అయితే కష్టం అని చెప్పాడు. సో పైకి వచ్చాం కదా, ఇక్కడ వ్యూ చూపిస్తాను ఒకసారి చూడండి.
భయ్యా ఆప్కా నామ్ క్యా హై? ముతీఫ్. సో భయ్యా పేరు ముతీఫ్. భయ్యా ఆప్ క్యా కరేగా? రెజ్లింగ్ కరేగా నా? ఏ బోలో నా, <clears throat> ఏ క్యా కరేగా బోలో? రెజ్లింగ్ కరేగా. రెజ్లింగ్ చేస్తారనమాట భయ్యా. సో భయ్యా వచ్చేసి మన యాసిర్ భయ్యా ఉన్నాడు కదా, యాసిర్ భయ్యాకి వాళ్ళ అమ్మకి చెల్లెలంటే యాసిర్ భయ్యాకి పిన్ని కొడుకు అనమాట. చూపిస్తాను చూడండి, ఆ ముందర కనిపిస్తా ఉన్నాయి కదా, సో అవి ఇంకొన్ని ఇండ్లు అనమాట. టూరిస్టులు ఎక్కువ వచ్చినప్పుడు ఇక్కడ పనిచేసే వాళ్ళు ఇక్కడ షాపులలో వచ్చేసి అక్కడ పడుకుంటారు. సో ఇది వచ్చేసి ఇంకొక ఇండ్లు. ఆ ముందర నుంచి వ్యూ కనిపిస్తా ఉందా? మళ్ళీ ఇంకా ఆల్మోస్ట్ సన్సెట్ టైం అయిపోయింది. సో ఒక్కసారి వ్యూ చూసేయండి, ఇంకా నెక్స్ట్ ఇంటికి బయలుదేరదాం.
మంచులో బాగా ఆడుకొని కాఫీలు టీలు తాగి తిరిగి కారు ఎక్కేసి చాలా ఆనందంగా అయితే ఇంటికి బయలుదేరినాము. కానీ దారిలో రెండు పెద్ద ప్రమాదాలు త్రుటిలో తప్పాయి. అదేంటంటే మన కారు రెండు సార్లు స్కిడ్ అయ్యి ఒకసారి సైడ్ కాలువలోకి పడబోయింది, ఇంకొకసారి అయితే ఏకంగా వంద అడుగుల లోతున్న లోయలోకి పడబోయింది. పాపం కారు తప్పేం కాదు, నాకే మంచు మీద తోలడం ఎక్స్పీరియన్స్ లేదు కదా, డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్, దానివల్ల అయిండొచ్చు. సో అవి నేను మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఇన్సిడెంట్ అన్నమాట. టర్నింగ్ వచ్చేసి చాలా డీప్గా లేదు, కానీ లాంగ్ టర్నింగ్ వచ్చిందనమాట. టర్నింగ్ తిప్పుతున్నాను తిప్పుతున్నాను తిప్పుతున్నాను, కానీ డౌన్ కూడా ఉంది రోడ్డు, అందువల్ల వెహికల్ స్పీడ్ ఎక్కువైంది. సో స్పీడ్ ఎక్కువైతే మళ్ళీ కంట్రోల్ తప్పుతుందేమో అనేసి లైట్గా బ్రేక్ పైన అలాగా ఫెదర్ టచ్ చేశాను, అంటే చాలా లైట్గా టచ్ చేశాను. ఇలా స్లైడ్కి వెళ్తుంది చూస్తున్నారా, ఇలా స్లైడ్కి వెళ్ళుకుంటూ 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 పక్కన సైడ్ కాలువ ఉంది. సైడ్ కాలువలో ఇంకా పడుతుంది అనంగా జస్ట్ ఒక టూ ఫీట్ కూడా లేదు, వన్ ఫీట్ ఉంటుందేమో, అక్కడ ఆగిందనమాట. మళ్ళీ బండి కంట్రోల్లోకి వచ్చింది. సో ఇది పెద్ద రిస్క్ ఏం కాదు, ఎందుకంటే సైడ్ కాలువలో పడుతుంది, బండి డ్యామేజ్ అవుతుంది, లోపల ఉన్న మనుషులకైతే రిస్క్ ఏం కాదు. కానీ నెక్స్ట్ వచ్చేసి మాత్రం అసలు పడినుంటే మాత్రం పరలోకానికి ప్రాప్తి పొందిండే వాళ్ళం. అది కూడా చూపిస్తాను చూడండి. ఇది రెండో incidents. Full deep U turn లాగా ఉందన్నమాట. టర్నింగ్ ఆల్మోస్ట్ తిప్పేశాను, తిరిగింది కదా టర్నింగ్ అని వదిలేశాను. ఇంకా అక్కడ నుంచి సైడ్కి వెళ్తా ఉంది. లెఫ్ట్ సైడ్లో చూసారంటే మీరు ఫుల్ వంద అడుగుల పైన లోయ అనమాట. చూసారు ఎంత చివరికి వెళ్ళి ఆగిందో. నేనైతే స్టీరింగ్ ఫుల్గా రైట్ తిప్పి పెట్టుకున్నాను, అయినా కానీ బండి లెఫ్ట్కి వెళ్తా ఉంది. ఒక్క సెకండ్ అయితే ఏం చేయాలో అర్థం కాక మనం ఏం చేయలేము, అది జారుకుంటే వెళ్ళిపోతా ఉంది. మనం నేను బ్రేక్ దొక్కానంటే ఇంకా పెద్ద ప్రాబ్లం అవుతుంది. సో ఇలాంటి సిచ్యువేషన్ ఏమన్నా మీకు వస్తే అటువంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఓన్లీ ఫస్ట్ గేర్లోనే డ్రైవ్ చేస్తూ ఉండాలి. నేనైతే అదే చేశాను.
దాని తర్వాత ఏంటంటే మీరు బ్రేక్ని అస్సలు టచ్ చేయకూడదు. స్టీరింగ్ని ఆపోజిట్ సైడ్, లెఫ్ట్ సైడ్లో ఉంటే రైట్ సైడ్కి తిప్పేసి మీరు లైట్గా యాక్సిలరేటర్ ఇచ్చుకుంటూ ఉండాలి. గట్టిగా యాక్సిలరేటర్ ఇచ్చినా కానీ వీలు స్పిన్ అవుతుంది, కార్ అయితే ముందరికెళ్ళదు, అలాగే స్లైడ్ అవుతూ లెఫ్ట్కి వెళ్ళేసి లోయలో పడిపోద్ది. సో ఇది మీరు చేయాల్సింది ఒకవేళ మీకు ఈ సిచ్యువేషన్ ఎదురైతే.
మనం రేపటి వీడియోలో ఒక లోకల్ ఫ్యామిలీతో కలిసి యాభై సంవత్సరాల పురాతనమైన నీటి పవర్తో పనిచేసే ఒక చెక్కి దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాము. చెక్కి అంటే ఏం లేదండి, మనము గోధుమలు, జొన్నలు లేదంటే బియ్యం వేసి పిండి ఆడిచే మిషన్ ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్ళబోతా ఉన్నాము. అక్కడ మనము ఏమేం చేసాము, ఏమేం చూసాము, అది నీటితో ఎలా పనిచేస్తుంది, మామూలుగా పిండి కొట్టే మిషన్లు అయితే కరెంటు ద్వారా కానీ లేదంటే మనం చేత్తో రుబ్బితే పనిచేస్తాయి. ఇది కానీ ఇది మాత్రం నీటితో ఎలా పనిచేస్తుంది, యాభై సంవత్సరాల నుంచి దీన్ని ఎవరు ఆపరేట్ చేస్తా ఉన్నారు, మనం కలిసి వెళ్ళిన లోకల్ ఫ్యామిలీ ఎవరు, ఇంకా ఇక్కడ మనం చేసిన విన్యాసాలన్నీ రేపటి వీడియోలో నేను మీకు చూపిస్తాను. అప్పుడు దాకా వెయిట్ చేస్తూ ఉండండి. నేను మీ జగదీష్.